టాటా మోటార్స్ నూతనంగా ప్రవేశపెట్టిన ఇంట్రా వి సెవెంటీ వాహనాన్ని సహానీ ఆటో ప్రైవేట్ లిమిటెడ్ శుక్రవారం అట్టహాసంగా మార్కెట్లోకి విడుదల చేసింది. ఈ మేరకు Guntur ఆటో నగర్లోని సహానీ ఆటో ప్రైవేట్ లిమిటెడ్ కార్యాలయంలో సంస్థ managing director Gurjeet Singh Sahani, Tata Motors territory sales manager Shivaji customers కి తాళాలు అందజేశారు. ఇందులో భాగంగా గుర్జీత్ సింగ్ మాట్లాడుతూ డ్రైవింగ్ అనుకూలంగా ఉండడంతో పాటు అధిక బరువుని తరలించడం ఇంట్రా వి సెవెంటీ ప్రత్యేకత అని చెప్పారు. వినియోగదారుడు తిరుపతి రెడ్డి మాట్లాడుతూ గత మోడల్స్ మాదిరిగా కొత్తగా అందుబాటులోకి వచ్చిన వి సెవెంటీ కూడా విజయవంతం సాధించాలని ఆకాంక్షించారు. Sahani auto private limited general manager Zakir Basha తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కానీ మనకు అన్ని షో ఉన్న షోరూమ్ సార్ తోలితే కానీ దాని డిఫరెన్స్ ఏంటో తెలియదు. నేను నేను కోటేశ్వరరావు, నువ్వు వెళ్ళవే. వెళ్తా వెళ్తా. టాటా మోటార్స్ యొక్క ఇంట్రా వి సెవెంటీ వెహికల్ మన Guntur లో లాంచ్ చేస్తాం జరిగింది. అలానే ఇద్దరు కస్టమర్స్కి మనం ఏంటంటే కనుక ఇంట్రా వి సెవెంటీ వారి డెలివరీ కూడా ఇస్తాం జరిగింది. ఈ వెహికల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే కనుక మీకు nine point eight into five point eight load body వచ్చి వస్తంతో సహా హెవీ వీల్ డిస్క్లు, హెవీ వీల్ బేస్ వస్తంతో వెహికల్ ఏంటంటే కనుక ఎంత హెవీ లోడ్లు తీసుకెళ్లాలన్నా ఎంత మనం ఏంటంటే కనుక ఈ డ్రైవింగ్ కంఫర్ట్ కూడా చాలా బాగుంది. పర్సనల్గా ఏంటంటే కనుక దీన్ని డ్రైవ్ చేసి చూసామండి, వెహికల్ రెస్పాన్స్ రివ్యూ చాలా బాగుంది. కాబట్టి కస్టమర్స్ ముందుకు వచ్చేసి దీన్ని ఏంటంటే కనుక ఈ వాళ్ళ రెండు వెహికల్స్ మనం డెలివరీ ఇస్తాం అంటూ జరుగుతుంది. అయితే వెహికల్ హండ్రెడ్ పర్సెంట్ బాగా సక్సెస్ అయ్యింది. దీని ఒక ప్రత్యేకతలతో సహా నెక్స్ట్ థింగ్ ఏంటంటే కనుక దీంట్లో మెయిన్ మనం ఏంటంటే బాడీ కట్టుకున్న తర్వాత కూడా వెహికల్ ఎలా ఉంటుంది అనేది అక్కడ మనం చూపిస్తూ ఏంటో జరిగింది.
Guntur టౌను ఇక్కడ ఇంట్రా బళ్ళల్లోకి వచ్చేసి ఇంట్రా థర్టీ కానీ ఫిఫ్టీ కానీ ఇప్పుడు దాకా వాడి చూసాం. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినాయి. ఏ ఇబ్బందులు అయితే ఏం లేవు. సర్వీస్ పరంగా కానీ టాటా కంపెనీ నుంచి కానీ మాకు ఎల్లవేళలా సహాయం చేస్తూ బాగానే తిప్పుకుంటున్నాం. ఇప్పుడు కొత్తగా లాంచ్ అయిన బండి వి సెవెంటీ వచ్చింది. ఈ సెవెంటీ అనేది Guntur లో ఫస్ట్ డెలివరీ నేను తీసుకున్నాను. సెకండ్ డెలివరీ మా ఫ్రెండ్కి ఇప్పించాం. ఇవి కూడా సక్సెస్ అవుతాయని చెప్పి నమ్మకం ఉంది మాకు. కంపల్సరిగా టాటా షోరూమ్ వాళ్ళు కానీ సహానీ షోరూమ్ వాళ్ళు కానీ మాకు ఎల్లవేళ సర్వీస్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ మాకు సంతోషం కలిగిస్తుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సెవెంటీ కూడా లాంచ్ అయిన సందర్భంగా ఏమి ఇబ్బందులు లేకుండా సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.